సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాము. ఈరోజు వాక్య ధ్యాన నిమిత్తము అపోస్తలుల కార్యములు 6వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక యుందుమని చెప్పిరి. ప్రియులారా, ఈ లేఖన భాగాలను మనం గమనించినట్లయితే యెరూషలేము సంఘములో ఆహారమును పంచిపెట్టే విషయంలో చిన్న సమస్య వచ్చింది. హెబ్రీ భాష మాట్లాడు వారి మధ్య, గ్రీకు భాష మాట్లాడు వారి మధ్య వచ్చిన సమస్య పరిష్కరించడం కోసం అపోస్తలులు కొంతమంది పరిచారకులను ఏర్పరచుకొనాలని వారు నిర్ణయించారు. అందుచేత అపోస్తలులు చెప్తూ ఉన్నారు, మేము దేవుని యొక్క వాక్యమందు మేము ఎడతెగక ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థన యందు ఆయన వాక్యమందు మేము ఎడతెగక ఉండి మీకు దేవుని యొక్క వాక్యాన్ని అందించాలి కనుక ఈ ఆహారము వడ్డించే ఈ పని ఇది మా పని కాదు, ఈ పని చేయడానికి కొంతమందిని మీలో ఏర్పరచుకొనండి అని వారికి సలహా ఇచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ అపోస్తలులు చెప్పిన మాట ఏంటంటే, మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక యుందుము అని. అవును ప్రియులారా, దేవుని సేవకులుగా అపోస్తలులుగా వారికి అప్పగించబడిన ప్రాముఖ్యమైన బాధ్యత ఏంటంటే వారు ప్రార్థనాపూర్వకంగా దేవుని యొక్క వాక్యాన్ని ప్రజలకు అందించవలసిన వారై ఉంటూ ఉన్నారు. అయితే మనం ఇక్కడ గమనించవలసిన రెండు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. వారు ప్రార్థన యందును దేవుని వాక్యమందును ఎడతెగక ఉండాలి అనేది వారి యొక్క ఆశ. అంచేత దీన్ని బట్టి మనము నేర్చుకునవలసిన మాటలు ఏంటంటే, దేవుని యొక్క సేవకులు కావచ్చు, సంఘము కావచ్చు, విశ్వాసులు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఈ రెండు ప్రాముఖ్యమైన లక్షణాలు ఉండాలి. ఒకటి, వారు ప్రార్థన చేస్తూ ఉండాలి. అదేవిధంగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానము చేస్తూ ఉండాలి. ముఖ్యంగా దేవుని పరిచర్యలో ఉన్నవారు ఈ రెండింటినీ కూడా సమతుల్యంగా వారు పాటించవలసిన అవసరత ఎంతైనా ఉంది. అందుచేత మనము బాగా ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, క్రైస్తవ జీవితానికి ప్రార్థన అనేది చాలా ముఖ్యం. ప్రార్థన లేకుండా దేవుని కార్యాలు మన జీవితంలో చూడలేం. అయితే ఇక్కడ మనం గమనిస్తే ప్రార్థన మాత్రమే కాదు, మేము దేవుని యొక్క వాక్యమందు కూడా మేము ఎడతెగక ఉండాలి అని వారు చెప్తూ ఉన్నారు. నిజమే ప్రియులారా, క్రైస్తవ జీవితానికి, సంఘానికి, విశ్వాస జీవితానికి ప్రార్థన అనేది చాలా ముఖ్యమే. కానీ దానితో పాటు దేవుని యొక్క వాక్యం కూడా ఎంతో అవసరం. నిజము, పాత నిబంధన గ్రంథములో, కొత్త నిబంధన గ్రంథములో రెండింటిలో మనం చూసినట్లయితే భక్తులైన వారు ప్రార్థన ద్వారా ఎన్నో కార్యాలు వారు దేవుని నుంచి వారు పొందుకున్నారు. దేవుని నుంచి కార్యాలు పొందుకోవాలన్నా, ఆ దేవుని ద్వారా మన విజయాన్ని పొందుకోవాలన్నా, మరి ఏ కార్యము మనం అనుభవించాలన్నా క్రైస్తవులుగా దేవుడు మనకిచ్చిన ఆయుధం ఏంటంటే ప్రార్థన. ప్రార్థన ద్వారానే మనం ఏదైనా ఈ లోకంలో ప్రభు కొరకు మనము సాధించగలం, పరిస్థితులను మార్చుకొనగలం, సమస్యలను పరిష్కరించుకొనగలం, శోధనలపై జయాన్ని పొందుకోగలం, అనారోగ్యాల బారి నుంచి విడుదల పొంది స్వస్థత పొందుకోగలం. ప్రార్థనకు ఎంతో శక్తి ఉంది. ఆ దినవృత్తాంతంలో 2వ గ్రంథము 7వ అధ్యాయము 14 వచనాన్ని మనం చదివినట్లయితే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఇక్కడ మీ దేశాన్ని నేను స్వస్థపరచాలంటే, ఎందుకంటే దేశములో ఉన్న ప్రజలు పాపములో ఉన్నారు, పాపం అనే రోగముతో ఉన్నారు. అందుచేత ఎక్కడ చూసినా పాపం కనబడుతుంది, ఎక్కడ చూసినా అక్రమం కనబడుతుంది, ఎక్కడ చూసినా అన్యాయం కనబడుతుంది, ఎక్కడ చూసినా అపవిత్రత కనబడుతుంది. ఇటువంటి దేశాన్ని నేను స్వస్థపరచాలంటే నా పేరు పెట్టబడిన నా జనులు, నా చేత ఏర్పరచబడిన మీరు ఏం చేయాలంటే మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలి, తగ్గించుకొని ప్రార్థన చేయాలి, నన్ను వెదకాలి, మీ చెడు మార్గం నన్ను విడిచిపెట్టాలి. అప్పుడు ఆకాశం నుండి నేను మీ ప్రార్థన విని మీ దేశాన్ని స్వస్థపరుస్తానని ప్రభు చెప్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, దేశంలో గొప్ప ఉద్యమము రావాలి అంటే, దేశంలో దేవుని కార్యాలు జరగాలంటే, దేశంలో దేవుని యొక్క కృపను ప్రజలు అనుభవించాలంటే దేవుని పిల్లలైన వారు తప్పనిసరిగా ప్రార్థన చేయాలి. ప్రార్థన ద్వారా గొప్ప ఉద్యమం వస్తుంది. ప్రార్థన ద్వారా దేవుని కార్యాలు జరుగుతాయి. అందుకే దేవుని పిల్లలముగా మనము ప్రార్థనకు అధికమైన ప్రాముఖ్యత ఇవ్వవలసిన వారమై ఉంటూ ఉన్నాం. అలాగే పాత నిబంధన గ్రంథంలో చూసినట్లయితే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ప్రార్థనకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. వారు విశ్వాసం మాత్రమే కాక ఆ విశ్వాసముతో కూడిన ప్రార్థన వారి జీవితాల్లో వారు చేసినప్పుడు దేవుని కార్యాలు ఎన్నో వారు అనుభవించారు. ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుష్యుడే, కానీ అతడు ప్రార్థన చేయగా 3.5 సంవత్సరాలు వర్షం కురవలేదు. మరలా ప్రార్థన చేయగా వర్షం వచ్చిందని మనము యాకోబు పత్రికలో మనము చదువుతున్నాం. ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుష్యుడే అయినప్పటికీ అతడు ప్రార్థన చేసినప్పుడు దేవుని కార్యాలు అద్భుతాలు అక్కడ జరిగాయి. ఏలియా ప్రార్థన చేయగా ఆకాశం నుండి అగ్ని కుమ్మరించబడింది, ఆ యొక్క కట్టెలు దహించబడ్డాయి అనే అద్భుతాన్ని కూడా మనము బైబిల్ గ్రంథంలో మనం చదువుతున్నాం. అలాగే యిర్మీయా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. దానియేలు గొప్ప ప్రార్థనా పరుడు. దానియేలు ప్రార్థన ద్వారా ఎన్నో కార్యాలు తన జీవితంలో చూశాడు. చివరికి సింహముల బోనులో అతడు వేయబడినప్పటికీ సింహముల బారి నుంచి రక్షించబడ్డానికి కారణము దానియేలు చేసిన ప్రార్థన. అలాగే హన్నా చేసిన ప్రార్థన వలన దేవుడు చక్కని బిడ్డను హన్నాకు దేవుడు అనుగ్రహించాడు. అలాగే దావీదు గొప్ప ప్రార్థనా పరుడు. ఆయన ప్రతి సమయంలో సమయం దొరికినప్పుడల్లా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవాడు. అలాగే ఎస్తేరు ప్రార్థన ద్వారా, అలాగే యూదులందరూ ప్రార్థన చేయుట ద్వారా యూదుల మీదకు రావలసిన ఉపద్రవం నుంచి వారు తప్పించబడ్డారు. ఇంకా మోషే, ఇంకా చాలామంది దైవజనులు ఉన్నారు పిల్లారా. వీరందరూ కూడా భక్తులైన వారందరూ కూడా ప్రార్థన ద్వారా ఎన్నో కార్యాలు వారు పొందుకున్నారు. యోబు తన జీవితంలో సమస్తాన్ని కోల్పోయినప్పుడు అతడు దేవునికి ప్రార్థన చేసి దేవుని మీద ఆధారపడి విశ్వాసము ద్వారా కోల్పోయినది అంతటిని కూడా మరలా పొందుకున్నాడు. వీటన్నిటిని బట్టి మనం ఆలోచన చేసినట్లయితే క్రైస్తవులుగా దేవుని పిల్లలముగా మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన ద్వారానే దేవుని కార్యాలు మనం పొందుకోగలం. ప్రార్థన ద్వారానే మానవునికి రక్షణ కలుగుతుందని రోమీయులకు రాసిన పత్రికలో మనం చదువుతున్నాము. ఎవరు ఆయన నామం బట్టి ప్రార్థన చేస్తారో వారందరూ రక్షింపబడతారని మనం చదువుతున్నాం. అలాగే ప్రియులారా, యేసుక్రీస్తు వారు కూడా ప్రార్థనకు ఎంతో ప్రాముఖ్యత ఇచ్చారు.
ఆయన ఉదయకాలంలో పెందల కడనే ఇంకను చీకటిగా ఉన్నప్పుడే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవాడు. జనసమూహములను కొన్నిసార్లు పంపివేసి ఆయన ఒంటరిగా ఏకాంతముగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. కొన్నిసార్లు రాత్రంతా ప్రార్థనలో గడిపిన సందర్భాలు ప్రభు జీవితంలో ఉన్నాయి. సిలువకు ఆయన ఎక్కడానికి ముందు కూడా తండ్రి ఎదుట ప్రార్థన చేశాడు. తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్టం కాదు నీ చిత్తమే నెరవేరాలి అని ప్రభుకి ప్రార్థన చేస్తాడు. అదే యేసుక్రీస్తు వారు శిష్యులకు బోధించాడు, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ప్రార్థన చేశాడు, ప్రార్థన చేయమని బోధించాడు. అంత మాత్రమే కాదు, శిష్యులకు ఎలాగూ ప్రార్థన చేయాలో ఆయన నేర్పించాడు. వీటన్నిటి బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ప్రార్థనకు మనము ప్రాధాన్యత ఇవ్వాల్సిన వారు వింటున్నాం. కొత్త నిబంధన గ్రంథంలో అపోస్తుల కార్యాలు మనం చూసినట్లయితే పెంతెకోస్తు దినమందు 120 మంది ఒక మేడగదిలోనికి వెళ్ళిపోయి వారందరూ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏక మనసుతో ఎడతెగక వారు ప్రార్థన చేస్తున్నప్పుడు అకస్మాత్తుగా పరలోకములో నుండి దేవుని శక్తి వారి మీద కుమ్మరించబడింది. పరిశుద్ధాత్ముడు వారి మీద కుమ్మరించబడ్డారు. వారందరూ కూడా అన్య భాషలతో మాట్లాడడం ప్రారంభించారు. దేవుని శక్తిని వారు పొందుకున్నారు. దేవుని ఉద్యమం ఆ రోజు వారు పొందుకున్నారు. వారి మధ్యలో పేతురు నిలబడి దేవుడిచ్చిన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా వాక్యాన్ని, సువార్తను ప్రకటించడం ద్వారా సుమారు 3000 మంది ఆ రోజు రక్షణ పొందారు. ప్రియులారా, దానికి పునాది ఏంటంటే వారు ఎడతెగక చేసిన ప్రార్థన పరిశుద్ధాత్మ కార్యమే. అలాగే పేతురు చెరసాల్లో బంధించబడినప్పుడు సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేసింది. అంచేత ప్రార్థన ఫలితముగా పేతురు చెరసాల నుంచి విడిపించబడ్డాడు. అపోస్తులైన వారు ఎక్కడికి వెళ్ళినా వారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేయుచుండగా వారు ప్రజల మీద చేతి నుంచి ప్రార్థన చేసినప్పుడు ప్రజలైన వారు దేవుని యొక్క ఆత్మను, పరిశుద్ధాత్మను అనుభవించినట్లుగా, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే అపోస్తులు ప్రార్థించినప్పుడు ఎంతోమంది అద్భుతాలు పొందుకున్నారు ప్రియులారా. అలాగే మనము యాకోబు పత్రిక 5వ అధ్యాయం 16 వచనం చదివితే నీతిమంతుని ప్రార్థన మనపూర్వకమైనదై బహు బలముగా ఉంటుంది అని మనము చదువుతున్నాం. అవును, దేవుని చేత ఏర్పరచబడిన బిడ్డలంగా ప్రార్థన మనము చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనా పరులుగా ఉండాలి. ప్రార్థన అనేది దేవుడు మనకిచ్చిన ఆయుధం. ప్రార్థన ద్వారా దేవుని కార్యాలు మనము పొందుకోగలం. అందుకే అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6-7 వచనాల్లో చెప్తూ ఉన్నాడు, మీరు దేన్ని గురించి చింతపడద్దు, కానీ ప్రార్థనా విజ్ఞాపనల చేత మీ దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా మీరు ప్రార్థించండి, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీకు తోడుగా ఉంటుందని పౌలు.
ఫిలిప్పీ సంఘానికి హెచ్చరిస్తూ ఉన్నాడు. మీరు చేయకూడని పని ఏంటంటే చింతించొద్దు, చేయవలసిన పని ఏంటంటే ప్రార్థించాలి. చింతించడం వల్ల ఉపయోగం లేదు, చింతించడం వల్ల పరిస్థితులు మారవు, చింతించడం వల్ల మనకు సమాధానం రాదు, చింతించడం వలన దేవుని యొక్క అద్భుతాలు మనం పొందుకోలేము. కానీ ప్రార్థన చేయుట ద్వారా దేవుని కార్యాలు మన జీవితాల్లో, మన హృదయాల్లో, మన కుటుంబాల్లో పొందుకోగలమని అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలో ఉన్న సంఘానికి హెచ్చరిస్తూ ఉన్నాడు. అంచేత ప్రియులారా, వీటన్నిటి బట్టి మనం అర్థం చేసుకోవలసింది, క్రైస్తవులుగా ప్రార్థన మనకు గొప్ప ఆయుధం. ప్రార్థన ద్వారా ఘనకార్యాలు మనం పొందుకోగలము, ప్రార్థన ద్వారా ఉజ్జీవాన్ని మనం పొందుకోగలం, ప్రార్థన ద్వారా మన సమస్యలను పరిష్కరించుకోగలం, ప్రార్థన ద్వారా శోధనపై మనము జయము పొందుకోగలం. కానీ ఇక్కడ అపోస్తల కార్యములు 6వ అధ్యాయంలో మనం చదివినట్లు కేవలము ప్రార్థన యందు మాత్రమే కాక దేవుని వాక్యమందు కూడా మనము ఎడతెగక ఉండవలసిన వారు వింటున్నాం. ప్రియులారా, ఈరోజు అంశాన్ని మనం నేర్చుకుంటున్నాము. కేవలము ప్రార్థన మాత్రమే కాదు, ఈరోజు దేవుని పిల్లలైన వారు ప్రార్థనకు అధిక సమయాన్ని ఇస్తూ ఉన్నారు. సమయం దొరికినప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. సంపూర్ణ రాత్రి ఆల్ నైట్ ప్రేయర్స్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రార్థనలన్నీ మనకు అవసరం. ప్రార్థన ద్వారా దేవుని కార్యాలు పొందుకోగలం. కానీ కేవలము ప్రార్థనకే మనము ప్రాధాన్యత ఇస్తూ దేవుని యొక్క వాక్య ధ్యానానికి లేదా అపోస్తలులు బోధించిన బోధకు మనము ప్రాధాన్యత ఇవ్వకపోతే పిల్లరా, మన ఆత్మీయ జీవితంలో మనం పాక్షికంగానే ఎదుగుతున్నామన్న సంగతి మనం మర్చిపోకూడదు. ఒక పక్షి చక్కగా ఎగరాలి అంటే రెండు రెక్కలు కూడా ఆరోగ్యంగా ఉండాలి. రెండు రెక్కలు ఉన్నప్పుడే పక్షి చాలా చక్కగా ఎగరగలుగుతుంది. అలాగే ఆత్మీయ జీవితానికి కూడా పిల్లరా, ప్రార్థన మాత్రమే కాదు, వాక్యము కూడా మనకు అవసరం. వాక్యము లేకుండా మనం ఎంత ప్రార్థన చేసినా మా ప్రార్థనకు కొన్నిసార్లు మన ప్రతిఫలాన్ని, జవాబును మనం పొందుకోకపోవచ్చు. అందుకే యోహాను రాసిన మొదటి పత్రికలో మనం చదువుతూ ఉన్నాము, తన చిత్తానుసారముగా మనం ఏమడిగినానో దేవుడు మనకు అనుగ్రహిస్తాడని. అంటే దేవుని యొక్క వాక్యానుసారముగా మనము ప్రార్థించినప్పుడు దేవుడు మన జీవితాల్లో ఆయన కార్యాలు చేస్తాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు 40 దినాలు ఆయన అరణ్యమునకు వెళ్ళిపోయి దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడిపాడు. పరిశుద్ధాత్మ చేత నడిపించబడ్డాడు. ఎప్పుడైతే ఆయన ఆకలిగా ఉన్నాడో, ఆయన ఉపవాసం ఉండిన పిమ్మట అపవాది అయిన సాతాను వచ్చి యేసుక్రీస్తు వారిని శోధించడం ప్రారంభించాడు. అప్పటికే ప్రభువారు ప్రార్థనలో గడిపారు. అపవాదేమో శోధించడం ప్రారంభించాడు. అపవాది శోధించిన ప్రతిసారి ప్రభువు చెప్పిన మాట ఏంటంటే, ఇదిగో ఏలాగూ రాయబడి ఉన్నది, ఏలాగూ రాయబడి ఉన్నది, ఏలాగూ రాయబడి ఉన్నదని దేవుని లేఖనములలో నుంచి వాక్యాన్ని ఎత్తి పట్టి చూపించినప్పుడు అపవాది ప్రభువుని విడిచిపోయినట్లుగా మత్తయి సువార్త 4వ అధ్యాయం 11వ వచనంలో చదువుతూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ మనం గమనించవలసింది కేవలము యేసుక్రీస్తు వారు ప్రార్థన మాత్రమే చేయలేదు, కానీ యేసుక్రీస్తు వారు హృదయం నిండా వాక్యము చేత నింపబడి ఉన్నాడు. అందుకే ఆ వాక్యము ద్వారా అపవాదిని ఎదిరించాడు. ఆ సందర్భంలో అంటాడు, మనుష్యుడు రొట్టె వల్ల మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు అని. ప్రియులారా, మనం శారీరకమైన ఎదుగుదలకు ఒకవేళ సామాన్యమైన ఆహారం రొట్టె మనకు అవసరమేమో కానీ ఆత్మీయ ఎదుగుదలకు ఆ శారీరకమైన రొట్టె కాదు, ఆత్మ సంబంధమైన ఆహారము అనగా దేవుని యొక్క వాక్యము మనకు ఎంతైనా అవసరమై ఉంది. అంచేత అపోస్తుల కార్యములో కూడా మనం గమనించినట్లయితే సంఘము దేవుని యొక్క వాక్యములో వృద్ధి చెందినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యము ప్రబలమై వ్యాప్తి చెందింది. యెరూషలేములో నుంచి యూదయ, సమరయ, గలిలయ, అలాగే భూదిగంతముల వరకు దేవుని యొక్క వాక్యము విస్తరించబడాలనేది దేవుని యొక్క ఉద్దేశ్యం. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 42 వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ప్రతి దినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తుని ప్రకటించుచుండిరి. కేవలము ప్రార్థనతోనే వారు సరిపెట్టుకోలేదు, ప్రతి దినము కూడా దేవుని యొక్క వాక్యాన్ని వారు బోధించారు, యేసే క్రీస్తుని వారు ప్రకటించారు. 6వ అధ్యాయం 7వ వచనం చదువుతున్నాము. దేవుని యొక్క వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను, మరియు యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడిరి. ఇక్కడ గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యము ప్రబలమైంది, అందుచేత శిష్యుల సంఖ్య యెరూషలేములో విస్తరించింది. ప్రియులారా, సంఘ అభివృద్ధికి కేవలము ప్రార్థన మాత్రమే కాదు, సంఘ అభివృద్ధికి సంఘములో దేవుని యొక్క వాక్యము అధికంగా ప్రకటించబడాలి. సంఘములో ఉన్న విశ్వాసులు వాక్యము చేత నింపబడాలి. సంఘములో ఉన్న విశ్వాసులు సువార్త వాక్యాన్ని, సత్య వాక్యాన్ని గ్రహించగలిగినప్పుడు ప్రియులారా, దేవుని యొక్క వాక్యము ఇతర ప్రదేశాలకు ప్రబలమై అనేక మంది రక్షణ పొందుకోవడం జరుగుతుంది, శిష్యుల సంఖ్య విస్తరించడం జరుగుతుందని ఈ లేఖనాలు బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 24వ వచనంలో గమనించినట్లయితే అక్కడ రాయబడింది, దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను. 15వ అధ్యాయం 35 వచనం ఈ విధంగా రాయబడింది, అయితే పౌలును బర్నబాయు అంతియొకయలో నిలిచి ఇంకా అనేకులతో కూడా ప్రభువు వాక్యము బోధించుచు ప్రకటించుచు ఉండిరి. చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రభువు వాక్యమును పౌలు బర్నబాలు వారు బోధించుచు ప్రకటించుచు ఉండిరి. ప్రియులారా, అపోస్తులైన వారు అలాగే పౌలు బర్నబాలు పేతురు వీరందరూ కూడా దేవుని వాక్య ప్రకటనకు అధికమైన ప్రాధాన్యత ఇచ్చారు.
దేవుని వాక్యాన్ని ప్రకటించారు, దేవుని వాక్యాన్ని బోధించారు. అందుకే ఆనాడు సంఘాలు చాలా త్వరితంగా వృద్ధి చెందాయి. దేవుని యొక్క సంఘాలు సంఖ్యలో మాత్రమే కాక నాణ్యతలో అవి వృద్ధి చెందాయి. కేవలము క్వాంటిటీలో మాత్రమే కాదు, క్వాలిటీలో వృద్ధి చెందాయి. విశ్వాసులైన వారు విశ్వాసములో వారు స్థిరపరచబడ్డారు. సంఘములు కూడా సంఖ్యకు విస్తరించినట్లుగా మనము చదువుతూ ఉన్నాం. అలాగే ప్రియులారా, 19వ అధ్యాయం 20వ వచనాన్ని కూడా మనం చదువుకుందాం. ఇంత ప్రభావముతో ప్రభువు వాక్యము ప్రబలమై వ్యాపించెను. ఎంత ప్రభావంతో అని మనం గమనించినట్లయితే అక్కడ మాంత్రిక విద్యను అభ్యసించే వారికి సువార్త ప్రకటించినప్పుడు దేవుని యొక్క వాక్యము వారి జీవితాల్లో పనిచేసి మాంత్రిక విద్యకు సంబంధించిన పుస్తకాలన్నీ కూడా వారు కాల్చివేసి సంపూర్ణమైన మారు మనసు రక్షణ పొందుకున్నారు. ప్రియులారా, ఒక వ్యక్తి రక్షణ పొందాలంటే వారికి ప్రార్థనా సహకారం అవసరం. ప్రార్థన ద్వారా ఒక వ్యక్తి రక్షణ పొందుతాడు. కానీ అంత మాత్రమే కాదు, ఆ వ్యక్తికి వాక్యము ప్రకటించబడినప్పుడు ఆ వాక్యమే వారి జీవితాల్లో కార్యము చేస్తూ ఉంది. అందుచేత ఈ యొక్క ప్రియులారా, ఈ సందర్భంగా మనం నేర్చుకునవలసింది, సంఘములలో దైవ సేవకులైన వారు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించాలి. అలాగే సంఘములో విశ్వాసులైన వారు దేవుని యొక్క వాక్యానికి అధిక ప్రాముఖ్యత ఇవ్వవలసిన వారే ఉంటున్నారు. అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయం 42వ వచనం చదువుతున్నాము. అక్కడ 3000 మంది రక్షణ పొందినప్పుడు వారందరూ కూడా అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును వారు ఎడతెగక ఉన్నారు అని చదువుతున్నాం. మొదటిగా వారు అపోస్తుల బోధలో వారు ఎడతెగక ఉన్నారు. వారు బోధకు ప్రాముఖ్యత ఇచ్చారు. బోధ వల్లనే వారి జీవితాలు వెలిగించబడ్డాయి. బోధ వల్లనే వారు ఆధ్యాత్మికంగా ఎదిగినట్లుగా మనం గమనిస్తున్నాం. బోధ వల్లనే 2వ అధ్యాయం 47వ వచనం చదువుతున్నాము, ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనేక మందిని అనుదినము కూడా సంఘములో చేర్చుచుండెను అనే మాట మనం చదువుతున్నాం. ప్రియులారా, ఎక్కడ దేవుని యొక్క వాక్యం ఉంటుందో అక్కడ దేవుని కార్యాలు జరుగుతాయి. ఏ సంఘములైతే దేవుని యొక్క వాక్యము విరివిగా ప్రకటించబడుతుందో ప్రజల జీవితాల్లో మార్పు వస్తుంది. మారు మనస్సునకు తగిన ఫలములు ప్రజలు ఫలిస్తారు. కానీ ప్రియులారా, ఈరోజు సంఘములలో దేవుని యొక్క వాక్యము కరువైపోతూ ఉంది. కల్పనా కథలతో కాలక్షేపం చేస్తూ, ముసలమ్మ ముచ్చట్లతో కాలక్షేపం చేస్తూ, ఏవో అక్కడ ఇక్కడ నేర్చుకున్న కథలతో కాలక్షేపం చేస్తూ సంఘానికి సరి అయిన వాక్యాన్ని అందించలేని పరిస్థితిలో ఈరోజు అనేక మంది సేవకులు ఉంటూ ఉన్నారు. ప్రియులారా, సంఘం అనేది దేవుని యొక్క వాక్యం అనే బండ మీద కట్టబడాలి. దేవుని వాక్యం అనే బండ మీద ఏ సంఘం అయితే కట్టబడుతుందో ఆ సంఘము ప్రభువు రాకడలో ఎత్తబడే సంఘముగా ఉంటుందనే సంగతి మనం మర్చిపోకూడదు. అపొస్తలుల కార్యములు 17వ అధ్యాయంలో కూడా మనం గమనించినట్లయితే అక్కడ బెరయలో ఒక సంఘం ఉంది ప్రియులారా. ఈ బెరయలో ఉన్న సంఘము తెస్సలోనికలో ఉన్న సంఘము కంటే చాలా గనులైనట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఎందుకనగా వారు ఆసక్తితో వాక్యం అంగీకరించారు. 17వ అధ్యాయం 11వ చదువుతున్నాము, పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములను పరిశోధించుచూ వచ్చిరి. పౌలు సీలలు వారు గొప్ప దైవజనులు, కానీ వారు వాక్యమును ప్రకటించిన వీరు ఎంతో ఆసక్తితో విని పౌలు సీలలు చెప్పిన వాక్యము నిజంగా లేఖనాల ప్రకారం ఉందో లేదో వారు పరిశోధించారంటే ఎంతగా బెరయలో ఉన్న సంఘ సభ్యులు ప్రియులారా దేవుని యొక్క వాక్యంలో వారు వృద్ధి చెందారో మనం అర్థం చేసుకోవచ్చు. 18వ అధ్యాయంలో మనం గమనిస్తూ ఉన్నాము, అకుల ప్రిస్కిల్లాలు వారు కూడా అపోస్తలులైన పౌలుకి జతపని వారుగా పిలువబడ్డారు. ఒకరోజు వారి యొక్క ప్రాంతానికి అపోల్లో అనే ఒక ప్రవక్త వచ్చాడు. అపోల్లో దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు, సంఘములకు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. అయినప్పటికీ 18వ అధ్యాయము 24 నుంచి 26 వచనాలు మనం చదివినట్లయితే 26 వచనంలో ముఖ్యముగా ప్రిస్కిల్లయు అకులయు విని అతన్ని చేర్చుకొని దేవుని మార్గము మరి పూర్తిగా అతనికి విశదపరిచిరి. అకుల ప్రిస్కిల్లలు సామాన్యమైన విశ్వాసులే, కానీ అపోల్లో అనే ఒక విద్వాంసుడు లేఖనముల యందు ప్రవీణుడే, కానీ అతడు వచ్చినప్పుడు ప్రియులారా దేవుని మార్గమును అకుల ప్రిస్కిల్లాలు అతనికి పూర్తిగా వివరించారంటే అకుల్లాలు ప్రిస్కిల్లాలు ఎంతగా దేవుని యొక్క వాక్యంలో వృద్ధి చెందారో. ప్రియులారా, ఈనాడు సంఘములలో కేవలము ప్రార్థన మాత్రమే కాదు, నిజమే మన దేశంలో ప్రార్థనలు ఉండాలి, సంఘములో ప్రార్థనలు జరగాలి, ప్రార్థనలు అధిక సమయం మనం గడపాలి. కానీ ప్రార్థన మాత్రమే కాదు, దేవుని యొక్క వాక్యము సంఘములో ఉజ్జీవాన్ని తీసుకొస్తుంది. దేవుని యొక్క వాక్యము మన దేశంలో ఉజ్జీవాన్ని తీసుకువస్తుంది. అందుచేత వాక్యము ప్రజలకు ఇంకా ప్రకటించబడవలసిన అవసరత ఎంతైనా ఉంది. మత్తయి సువార్త 22:29 మనం చదువుతున్నాము, ప్రభు సద్దూకయ్యులను గద్దిస్తూ ఉన్నాడు. వారు ఒక ప్రశ్న ప్రభువుకి ఆ పునరుత్థానమును గురించి ఒక ప్రశ్న అడిగినప్పుడు ప్రభు వారిని గద్దిస్తూ ఉన్నాడు, సద్దూకయ్యులారా, మీరు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ మీరు ఎరుగక పొరబడుచున్నారని వారిని గద్దించాడు. అవును ప్రియులారా, ఈరోజు అనేక మంది దేవుని పిల్లలైన వారు దేవుని లేఖనములను ఎరుగక, దేవుని శక్తిని ఎరుగక పొరబడుచు ఉన్నారు. ఎవరో ఏదో బోధిస్తే ఆ బోధ వెనుక వెళ్ళిపోతూ ఉన్నారు. ఏదో ఒక క్రొత్త బోధ ప్రజలు బోధిస్తే, ఆ సేవకులు బోధిస్తే ఆ బోధ వెనుక వెళ్ళిపోతూ ఉన్నారు. ఏదో కేవలము భౌతిక సంబంధమైన ఆశీర్వాదాల గురించి బోధిస్తూ ఉంటే ఆ భౌతికమైన ఆశీర్వాదాల కొరకు ప్రజలు పరుగులెత్తుతూ ఉన్నారు. దేవుని యొక్క వాక్యము ఎరుగక ఈరోజు అనేక మంది విశ్వాసులు పొరబడుచున్నట్లుగా మనం గమనించవచ్చు. సంవత్సరాల తరబడి దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి వెళ్ళినా, సంవత్సరాల తరబడి సంఘములలో సభ్యత్వము కలిగి ఉన్నా ఇంకనూ చాలామంది శిశువుల వలె ఉన్నారు, పిల్లల వలె ఉన్నారు. ఏది సత్యమైన బోధో ఏది అసత్యమైన బోధో ఎరుగని వారుగా ఉంటూ ఉన్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11 నుంచి 14 వచనాలు మనం గమనించినట్టయితే కొన్ని విషయాలు అక్కడ మనం నేర్చుకోవచ్చు ప్రియులారా. 11వ వచనంలో మీకు చాలా విషయాలు చెప్పాలని నేను అనుకుంటూ ఉన్నాను, కానీ మీరు వినుటకు మందులైనందున వాటిని విశదపరచుట కష్టమని ఆ సంఘముతో చెప్తూ ఉన్నాడు. 12వ వచనంలో కాలమును బట్టి చూచితే మీరు ఇప్పటికీ బోధకులుగా ఉండవలసిన వారు ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠములను మీకు మరలా ఒకడు బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు. మరియు పాలు త్రాగు ప్రతివాడును శిశువే గనుక నీతి వాక్య విషయములలో అనుభవము లేనివాడై ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ మనం గమనించినట్లయితే వీరు ఎంతో కాలం నుంచి దేవుని సంఘములో సభ్యులుగా ఉన్నప్పటికీ వారు ఈ పాటికి బోధకులుగా ఉండాలి, కానీ ఇంకా వారు శిశువులుగా కనబడుతూ ఉన్నారు. కానీ 14 వచనం చదివినట్లయితే వయస్సు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములను కలిగి ఉన్నారు కనుక బలమైన ఆహారమే వారికి తగును. ప్రియులారా, సంఘములో ఉన్నవారు శిశువుల వలె ఉండకూడదు, కానీ ఆ వయస్సు వచ్చిన వారి వలె ఉండాలి. ఏది మేలో ఏది కీడో వారు వివేచించగలిగిన వారై ఉండాలి. ఏ బాధ పడితే ఆ బాధకు వారు వెళ్ళిపోకూడదు. ఈరోజు అనేకమైన అబద్ధ బాధలు వినబడుతూ ఉన్నాయి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదివినట్లయితే కడవరి దినములలో అనేక మంది విశ్వాస భ్రష్టులైపోతారు. వారు మోసపరచు ఆత్మల యందు లక్ష్యం ఉంచుతారు, దయ్యముల బాధ యందు లక్ష్యం ఉంచుతారు. అనేకమైన అబద్ధ బాధకులు వచ్చి అబద్ధ బాధలు వచ్చి బాధలు చేస్తారని అక్కడ వ్రాయబడింది. ప్రియులారా, ఈరోజు అనేకమైన బాధలు, అబద్ధమైన బాధలు వింటూ ఉన్నారు. నీరు జల్లుట ద్వారా అభిషేకము అది అనే అబద్ధమైన బాధ, దాని కొరకు ప్రజలు పరిగెడుతూ ఉన్నారు. ఎక్కడో ఒక కోనేరు తయారు చేసి ఈ కోనేరులో మునిగిన వారికి స్వస్థత వస్తుందని చెప్తే ప్రజలు అక్కడికి పరుగెడుతూ ఉన్నారు. ఏదో ఒక స్థలము, పవిత్రమైన స్థలం, ఇక్కడికి అందరూ రావాలి అని చెప్తే అక్కడికి ప్రజలు పరుగెడుతూ ఉన్నారు. ఏదో ఒక వస్తువు చూపించి ఈ వస్తువు ద్వారా మీకు గొప్ప దీవెన ఆశీర్వాదం వస్తుందంటే ప్రజలు అక్కడికి పరుగెడుతూ ఉన్నారు. ప్రియులారా, ఇవన్నీ గమనించినట్లయితే ఈరోజు అనేకమైన అసత్యమైన బోధలు వస్తున్నప్పుడు దేవుని యొక్క వాక్యములో సంఘము స్థిరముగా ఉండాలి. ఏది సత్యమైన బోధో ఏది అసత్యమైన బోధో ప్రజలు తెలుసుకోగలిగిన ఆ సామర్థ్యము ప్రతి సంఘములో ఉండాలి. తిమోతికి రాసిన రెండో పత్రిక 2:17 అంటూ ఉన్నాడు, ఇదిగో దైవజనుడా, నీవు సత్యవాక్యమును సరిగా విభాగించి ప్రజలకు నువ్వు బోధించాలి. 3వ అధ్యాయం 16, 17 వచనాల్లో దైవజనుడు సన్నద్ధుడవ్వాలి. పరిశుద్ధాత్మ శక్తి వలన, పరిశుద్ధాత్మ ప్రేరణ వలన కలిగిన లేఖనాల ద్వారా వారికి బుద్ధి చెప్పాలి, ఖండించాలి, గద్దించాలి, ఉపదేశించాలి అని పౌలు హెచ్చరించినట్లుగా మనం చదువుతున్నాం. 4వ అధ్యాయం 2వ వచనంలో తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 2 నుంచి 4 వచనాలు చదివినట్లయితే నీ వాక్యాన్ని ప్రకటించు, సమయమందు అసమయమందు ప్రయాసపడము అని చెబుతూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని ప్రియ సంఘములలో దేవుని యొక్క వాక్యము ప్రకటించబడాలి.
అపొస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో ప్రార్థన చేస్తున్నాడు. సంగమా, మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. దేని కొరకంటే మీరు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి చెందాలి, దేవుని చిత్తమును సంపూర్ణంగా గ్రహించాలి, దేవుని యొక్క వాక్యములో ఆత్మీయంగా మీరు ఎదగాలని పౌలు చెప్తూ ఉన్నాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో క్రీస్తు యొక్క వాక్యము సమృద్ధిగా మీ హృదయములలో నివసింపనీయుడి అని సంఘాన్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనము ప్రార్థనకు ఎంతో సమయాన్ని వెచ్చిస్తున్నాం, మంచిదే. కానీ దేవుని యొక్క వాక్యాన్ని ఎంతగా చదువుతున్నాం? దేవుని యొక్క వాక్యాన్ని చదవడానికి సమయాన్ని కేటాయిస్తున్నామా? దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నామా? దేవారాత్రులు ప్రార్థన చేయడానికి ఒకవేళ సమయాన్ని కేటాయించగలగవచ్చు, కానీ దేవుని యొక్క వాక్యాన్ని చదవడానికి ఎంత సమయాన్ని కేటాయిస్తున్నాం? వాక్యము మన జీవితంలో, మన ఆత్మీయ జీవితంలో గొప్ప ఉద్యమం కలిగిస్తుంది. అందుచేత మనం నేర్చుకుంటున్నాము, ప్రార్థన మాత్రమే కాదు, దేవుని యొక్క వాక్యం కూడా మనకు అవసరం. అంచేత వాక్యంలో కట్టబడదాం, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిద్దాం, వాక్యము ద్వారా మనం అభివృద్ధి చెందుతాం, ఆత్మీయంగా ఎదిగి దేవునికి ఇష్టకరమైన శిష్యులుగా మారుదాం. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమెన్.
Our address: Christ Covenant Church, plot number 15, Kalighat Colony, near Vuda Colony Phase 1, Vizianagaram 535003. Another address: Christ Covenant Church, behind Meeseva, Ring Road, Vizianagaram 535002.